హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి అబ్బా. నేను మా వారైతే ఇద్దరము బయటకు వచ్చినాం అనమాట.
ఇంతకుముందు నాకు ఆపరేషన్ అయిన అది హాస్పిటల్ ఇక్కడే కదా
బయటికి ఎక్కడికి వచ్చినామంటే మీకు చెప్పేస్తా, చూపిస్తే కూడా రండి.
పోయింది కదా వెనక్కి.
కొంచెం శారీస్ కొనుక్కోవాలని నేను మా ఆయన ఇద్దరం బయటకు వచ్చినాము.
జినేలియే జినేలియే
ఇంకా వేరే వేరే పనులు కూడా ఉన్నాయి. ఇంకా సరదాగా ఒక రెండు మూడు చీరలు తీసుకుందామని తెలిసిన తెలిసిన వాళ్ళ దగ్గరికి వచ్చినామన్నమాట.
పోయిందిలే, వెనక్కి పోయిందిలే. ఉందా ముందర?
మీరు కూడా ఖచ్చితంగా చూడండి, ఏ శారీస్ తీసుకుంటాను, ఎలాంటి కలర్ తీసుకుంటాను అనేసి నేను చూపిస్తాను.
ఈ హాస్పిటల్ అస్సలు మర్చిపోను నేను. ఇదేనా? ఇదే ఇదేలే ఇదేలే ఇదేలే.
ఇదంతా టౌన్ అండి, నంద్యాల టౌన్.
అస్సలు మర్చిపోను జీవితంలో, అస్సలు మర్చిపోను.
ఇదంతా టౌన్ సర్కిల్ లోపల టౌన్లో అనమాట. ఇటు సైడ్ మొత్తం అట్ట అట్ట తిరిగేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
చందన బ్రదర్, చందన బ్రదర్, అది చందన బ్రదర్.
రోడ్డు మొత్తం వీడియో తీస్తుంటే మా ఆయన ఇంకా చాలే నీ వీడియో పిచ్చి దానా అంటున్నాడు.
ఇప్పుడైతే మేము ఇంకొక చోటుకి వెళ్తున్నాం,
వాయిస్ వినిపించిందో వినిపించలేదో అని మళ్ళీ చెప్తాను నీకు.
చూపిస్తాం. ఓయ్ నువ్వు టా టిక్కు టాకులు యాకు
అదో ఇంకా చాలయ్యే నీ వీడియో పిచ్చి అని చెప్తున్నాడు అనమాట. యూట్యూబర్ యూట్యూబర్లకి వీడియోలు ప్రతిదీ వీడియో తీసి పెట్టాలనేది ఒక ఇంట్రెస్ట్ అనమాట.
ఆఫ్ చేసి ఆఫ్ చేసా.
ఏ వీడియో వెళ్తుందో తెలియదు కదా, అందుకు అట్లా తీసి పెడతాంటాం, వాళ్ళకేం తెలుసు. ఇంక షాప్ దగ్గరికి అయితే నేను వచ్చేసిన. ఇంకా శారీస్ ఒక్కొక్కటి చూపిస్తా, చూసేయండి. చాలా చాలా బాగున్నాయి. నేను వీడియో ఎందుకు తీసినానంటే చీరలు ఇక్కడ బాగున్నాయని మీకు కూడా చూపిద్దామనేసి ఇంకా తీస్తున్నా, చూడండి. ఈ చీర బాగుంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి చీరలు. ఆల్మోస్ట్ అన్ని చీరలు మీకు మొత్తం చూపిస్తా. నేను ఆడ వాయిస్ ఇచ్చిన అది సరిగ్గా వినిపించలేదు కాబట్టి మీకు మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఆ రకంలో నాలుగు మూడు చీరలు ఉన్నాయంట. ఆ కలర్లో మూడు రకాల చీరలు ఉన్నాయి. ఈ చీరలు మొత్తం మనకు పెట్టేసింది అక్క వచ్చేసి. ఒక్కొక్కటి ఒక్కొక్క చీర ప్రైస్ చెప్తాను, మీరు ఖచ్చితంగా చూడండి వీడియో మొత్తము. వీడియోలు అయితే తక్కువే ఉన్నాయి, చీరలు అయితే కలర్ బాగున్నాయి కదా. నాకైతే రెండు కలర్లు నచ్చినాయి. అంటే నేను తీసుకోవాల్సిన చీరల కన్నా కొంచెం ఎక్కువ చూసిన. నాకు ఏదో రెండు చీరలు తీసుకుందామని వచ్చే ఆడ చాలా చాలా కలర్స్ నచ్చినాయి. ఎన్ని కలర్స్, నాలుగు కలర్స్ నచ్చినాయి నాకు లాస్ట్కు. ఇది వచ్చేసి పింక్ ఉంది. వీడియోలో అది కొంచెం అట్ట కనిపిస్తుంది కానీ అది pink cell pink colour sari. వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. చీర మొత్తం అలా ఉంటుందంటే నేను ఓపెన్ చేయలేదులే, ఓపెన్ చేయలేదు కానీ శారీ మొత్తం పింక్ కలర్లో ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి మా సైడే ఉంటుంది, నంద్యాలలో. నంద్యాలలో ఏంటంటే నంద్యాలలో జ్ఞానపురం సైడ్ మూల సగరంలో ఉంటుంది షాపు. ఆ షాపు వీడియో అన్నమాట ఇది. అంటే టౌన్లో ఉన్నాయి చీరలు మస్తు ఉన్నాయి. నేను ఇక్కడ బాగున్నాయంటే ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఈ చీరలు కూడా రెండు కలర్స్ బాగున్నాయి, రెండు కలర్ బాగున్నాయి. అంటే ఏం తీసే తీయాల్సిన అవసరం లే, కలర్లు బాగున్నాయి, చాలా బాగున్నాయి, రెండు కలర్లు బాగున్నాయి. అంటే ఏ ఏ ఏ మోడల్ తీసుకున్నది కూడా దాంట్లో కలర్స్ నాకు అన్నీ నచ్చినాయి. ఏవి తీసుకోవాలా అందుకే ఆడోళ్ళు బయటికి షాపింగ్కి పోయినారనుకో ఒక ఒకదానికోసం పోయి పది తెచ్చుకుంటారనమాట. నిజం చెప్పాలంటే ఆడవాళ్ళ బుద్ధే అది, ఒకదానికోసం పోయి పది తెచ్చుకుంటారు. తెలుసా? మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, మీరు కూడా అలానే తెచ్చుకుంటారా? ఒకదానికోసం పోయి పది చీరలు, రెండు చీరలు, పది కాదులే, మామూలుగా మనం ఒకదానికోసం పోతే పది చూస్తాం. దాని కింద కుచ్చోళ్ళ మాదిరి ఇది కట్ కట్ వర్క్ అనుకుంటా, చీరకు కట్ వర్క్ వచ్చింది. ఇది పట్టు చీరలు, ఇది పట్టు చీరలు కూడా వచ్చినాయి. నేనేదో ప్రమోషన్ చేసినట్టుంది కదా, కానీ నేను మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీసినాను. షాపు షాప్ ఇక్కడే ఉందిలే, నంద్యాలలో జ్ఞానాపురం మూలసగరం మూలసగరంలో ఉంది షాపు. ఇది చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ చీర. అసలు ఈ చీర ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే సూపర్ నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. ఇక్కడల్లా అన్నీ అన్నీ ఉన్నాయి, వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి. నాకైతే అది రెడ్ కలర్ చీర భలే నచ్చిందండి. మీకు యా చీర నచ్చిందో కామెంట్ పెట్టండి. నాకైతే ఆ రెడ్ కలర్ చీరనే నచ్చింది. రెడ్ కలర్ చీర సూపర్ అంటే సూపర్ ఉంది. ఎంత బాగుందంటే ఇది కూడా బాగుంది, కానీ నాకు అది నచ్చింది. ఎవరికి ఏం నచ్చుతుందో తెలియదు కదా. ఇవి సింపుల్ చీరలు అంట, ఇవి కూడా బాగున్నాయి. కొత్త మోడల్ అనమాట. మామూలుగా డైలీ వేర్కు కట్టుకుంటారు కదా, అలాంటివి ఇవి కొత్త మోడలు బాగున్నాయి. అంటే టెడ్డీ బేర్ వచ్చినాయి, లవ్ సింబల్స్ వచ్చినాయి, చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవి డైలీ కట్టుకోవడానికి. డైలీ అంటే నేను డైలీ కట్టుకోనులే, ఎక్కువ నేను డ్రెస్సులు వేసుకుంటా, ఎక్కువ శాతం డ్రెస్సులు. ఇంకా ఇంట్లో ఉంటే నైటీ, బయటికి వెళ్తే డ్రెస్సు. ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి పోతేనే మనం చీర కట్టుకునేది. అంత మాత్రాన ఇంకా వేలు వేలు పెట్టి కొంటాం చూడు మనం చీరలు. అందరు ఆడోళ్ళు అంతే, నేను ఒక్కదాన్నే కాదులే, ప్రపంచంలో అందరూ అంతే ఉన్నారు. ఏ అన్నీ చీరలల్లా బీరువాలో దాచిపెట్టింటారు, అట్టుంది పరిస్థితి.
కానీ ఈడ చీరలు బాగున్నాయి అనేసి మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నా. అక్క వచ్చేసి చాలా మొత్తం దండికి తెచ్చింది సరుకులు. సరుకులు అంటే తినే సరుకులు కాదు, మొత్తం ఈడ అన్నీ ఉన్నాయి. కానీ చూడండబ్బా, మనకు కొంచెం నచ్చిన శారీ చేసుకు అంటే అవతల చూడు, అవతల భుజం మీద ఆ రెడ్ కలర్ చీర, బా దానికి ఎంతైనా పెట్టవచ్చు అనిపించింది నాకు. ఎంత డబ్బులైనా పెట్టవచ్చు, ఎంతైనా పెట్టవచ్చు, నాకు అంత నచ్చింది అది. ఆల్రెడీ నేను అడిగిన చీర కొంచెం నేను వేరే చీరలు తీసుకున్నాను. నేను తీసుకున్న శారీ మూడు మూడు చీరలు అనమాట ఇవి. అది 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 మూడు చీరలు అనమాట. ఇంకా పొద్దున్నే వచ్చినాక ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మనకు ఆల్రెడీ ఇంట్లో కుకింగ్ ఉంటుంది కదా. అంటే ఇది మళ్ళీ మరుసటి రోజు, అంటే మూడు రోజులు Vlog మొత్తం నేను కంటిన్యూ చేసిన ఒకే వీడియోలో. మళ్ళీ మరుసటి రోజు ఇంకా చీరల గురించి ఆలోచన, ఇంకా ఇంట్లో వంట వార్పి అన్నీ ఇంకా చేయడము చెందడము అవి ఉంటాయి కదా మనకు. ఇంకా అవి ఇవి చేసుకుంటే ఇంకా ఈరోజు ఏం వంట చేస్తున్నానంటే మునక్కాయ సా మునక్కాయలు వేపుడు వేపుడు మునక్కాయ వేపుడు, ఇంకా రసము, అన్నము, ఇంకా పెరుగు ఆల్రెడీ అందరి ఇళ్ళల్లో ఉంటుందిలే. ఇవైతే చేస్తాను ఈరోజు మునక్కాయలు వే మునక్కాయలు పులుసు. నిజంగా ఆడవాళ్ళకి ఒకటి ఉంటుంది అబ్బా, పొద్దున్న లేచానే ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా. మీరు కూడా అటనే అనుకుంటారా? అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇది పులుసు అయితే పెడుతున్నా, ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నా. అసలు ఈ మధ్య వీడియోలు ఏం పెట్టడం లేదులే, కొంచెం కొంచెం వీడియోలు పెడతా ఉన్నా అంతే. ఈ మధ్య ఎక్కువ వీడియోలు పెట్టడం లేదు. అన్నం అయితే ఉడకబెట్టింది. ఇంకా మునక్కాయలు ఇంక అన్నీ మా ఆయన మునక్కాయలు తీసుకురమ్మంటే ముదురు మునక్కాయలు తెచ్చినాడు. ఇంకా దానిలో కొంచెం బాగా మంచిగా చేద్దామని ఇంకా నిద్ర పోతూనే ఉన్నాడు పోతూనే ఉన్నాడు ఆ మనిషి. ఇంకా లేయలేదు, లేటుగా లేస్తాడండి మా ఆయన మాత్రం. చాలా అంటే చాలా లేటుగా లేస్తాడు. రోజు ఎనిమిది గంటలకు. నేను కొంచెం తొందర లేస్తానులే ఈ మధ్య. చలికాలం అయితే లేటుగా లేచాను నేను కూడా. బయటికి రావడానికి ఇంకా చలి పెడుతుంటుంది కాబట్టి ఏడున్నరకి అట్లా లేస్తా. పులుసు అయితే బాగుండేది ఆ రోజు. మా ఆయన ఆ రోజు పులుసు బాగా చేసినామని మళ్ళీ తెచ్చిండే.
ఇంకొకటి ఇది మళ్ళా మరుసటి రోజు, అంటే సంగటి చికెన్ చేసిన ఒకరోజు, ఇది మూడు రోజులు వ్లాగ్ అని చెప్పినాను కదా. సంగటి చికెన్ చేసిన ఒకరోజు, మళ్ళా ఆ రోజు చేసుకొని తిన్నాను అనమాట. తినాలనిపించింది ఎందుకో, సంగటి చేసుకొని చికెన్ చికెన్ బాగా గ్రేవీ చికెన్ చేసుకొని తిన్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది ఆ రోజు. బాబా బాబా నిజంగా సూపర్ చేసినానండి. నా లెక్క ఎవరు చేయలేమో అనిపించట్లేదు ఒక్కొక్కసారి. అంటే వేరే వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా, నేను తినను కదా ఎవరు చేసినది. నేను చేసుకునేది నేను బాగా సమృద్ధిగా తింటా. ఇంకా వాళ్ళు వీళ్ళు చేసుకునేదంటే ఇంకా అది చూడండి, గ్రేవీగా చేసుకుంటాను నేను చికెన్ చేసుకుంటే. గ్రేవీ టైప్ చేసుకుంటే బాగా గ్రేవీ ఉండాలా, చికెన్ బాగా కుక్ అయ్యి ఉండాలా, అట్ట ముక్క పట్టుకుంటేనే సాఫ్ట్గా ఉండాలా, అట్ట చేసుకుంటా నేను చికెన్. చికెను రాయి సంగటి ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చికెను రాయి సంగటి, చికెన్ రాయి సంగటి ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నాకైతే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అది కాక ఆ రోజు వాన పడుతుండే, వాన పడేటప్పుడు నేను చేసుకొని తిన్నాను అనమాట. నాకు ఆ రోజు ఎందుకో తినాలనిపించింది, తిన్నాను. బా ఎంత బాగుందంటే అంత బాగున్నది అది. పొగలు వస్తుంది వేడి వేడిదే తిన్నా అయితే, ములాజు ఏం చేయలే, వేడి వేడిగా చేసుకొని బాగా మధ్యాహ్నం పూట వాన ఆ రోజు ఫుల్ ఫుల్ డే మొత్తం పొద్దున్న నుంచి రాత్రి వరకు పడింది వాన. ఆ వాన పడిన రోజు చేసుకున్నాను నేను. టేస్టీగా ఉన్నది చూడండి, ఎంత టేస్టీగా ఉన్నదంటే అంత టేస్టీగా ఉండే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి చికెను రాయి సంగటి సూపర్. నాటుకోడి పులుసు అయితే ఇంకా బాగుంటుంది. నాటుకోడి అంటే మనకి ఇప్పుడు సరిగ్గా దొరకడం లేదులే, దొరికినా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ, టేస్ట్ ఎక్కువ, రెండు ఎక్కువనే. రాయి సంగటి నాటుకోడి పులుసు వితౌట్ మేకప్, మేకప్ లేకుండా వేస్తారు. మేకప్ లేకుండా ఎంతమంది కనిపిస్తారు? నేను చాలాసార్లు కనిపించిన నా ఛానల్లోనే మేకప్ లేకుండా, అసలు ఏం రెడీ కాకుండా. కొంతమంది చేస్తుంటారులే వీడియోస్ న్యాచురల్గా, కొంతమంది చేయరు, రెడీ అయ్యి బాగా రెడీ అయ్యి చేసుకుంటారు వీడియోస్. ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా?